వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోలు గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగింది. సునీత అనే మహిళ ఇంట్లో ప్రమాదవశాత్తు కొవ్వొత్తి తగలబడి ఇల్లు మొత్తం కాలిపోయింది. వర్షానికి రాత్రి విద్యుత్ లేకపోవడంతో క్యాండిల్ అంటించి ఫ్రిడ్జ్పై పెట్టగా ప్రమాదవశాత్తు క్యాండిల్ మంటలు ఫ్రిడ్జ్కు అంటుకొని ఇల్లంతా మంటలు వ్యాపించాయని తెలిపారు. ప్రమాదంలో ఇంటి పైకప్పు పూర్తిగా దగ్ధమైంది. ఇంట్లో ఉన్న 10,000 రూపాయల నగదు, ఫ్రిడ్జ్, కూలర్, ల్యాండ్ పేపర్లతో పాటు అన్ని వస్తువులు అగ్నికి ఆహుతయ్యాయని తెలిపారు.
ఎట్లా అంటుకున్నారో ఏమో తెలియదు. మంటలు వస్తుంటే నేను మా పాప ఇద్దరం కలిసి లేచి ఒక బకెట్ ఉండే కరెంటు లేదు. నాకు ఇక ఎక్కడ ఆలోచన తెలియక ఈ పక్కింటి వీళ్ళని వాళ్ళని లేపేసరికి మొత్తం అంటుకున్నది. సుమారు 9 o'clock 9:30కి.
ఎంతమంది ఉండే ఇంట్లో?
పాప నేను ఇద్దరమే.
ఇద్దరే ఉండే. మీరు ఎట్లా గమనించారు మంటలు?
మేము పండుకున్నాము, వేడి వచ్చింది కదా, వర్షం పడుతుండే కరెంటు లేకుండే, వేడి వస్తుంటే మమ్మీ మంటలు వస్తున్నాయి అని చెప్పేసరికి మేము లేస్తే అక్కడ పైన మూలకి మంటలు వస్తున్నాయి. మంటలు వస్తుంటే నేను ఇక్కడ ఒక బకెట్ ఉండే వాటర్ వేసిన, నాకు ఇంకా ఏం అర్థం కాలేదు, మా వల్ల కాలేదు, బోర్ వేయనికపోతే కరెంటు లేదు. మా పక్కింటి వాళ్ళని లేపినప్పుడు నీళ్ళు లేవు ఏం లేవు, ఇల్లు అంటుకపోతుందని వాళ్ళని చెప్తే వాళ్ళు మేము ఏం చేయలేమని వాళ్ళు అన్నారు. ఇక ఇంకా వేరే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అందరు కలిసి వేరే వేరే ఇంట్లకి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి మంటలు ఆపి ఎట్లా అంటుకున్నారు.
ఇవి.